ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున కొంచెం మీకు బద్ధకం ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు రావటం వల్ల మీకు ఒక రకమైన ఆందోళనకరమైన పరిస్థితులు, అంటే ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు సరే చేద్దాంలే చూద్దాంలే అనే ఒక రకమైన ధోరణి మీలో ఆవహిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు అలాంటి మానసికమైన పరిస్థితి నుంచి మీరు బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకు ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే సమయానికి బస్సు రాకపోవటం, సమయానికి మీకు ట్రైన్స్ రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి అవి మీరు చేరుకోలేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున స్థిరాస్తుల వ్యవహారాల్లో కూడా ఈ రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ స్థిరాస్తులకి అమ్మడం కానీ కొనడం కానీ ఇలాంటి విషయాల్లో మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా రాతకోతల విషయంలో రాతకోతల విషయంలో ఎవరినో నమ్మి, మూడో వ్యక్తిని నమ్మి మీరు వాళ్ళ మీద అప్పచెప్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలవుతారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే మీరు ఎలాంటి నిర్ణయాలన్నా తీసుకోవాలి. ఒకవేళ వీటి మీకు వాటి మీద అవగాహన లేకపోతే వాటి మీద అవగాహన ఉన్న వాళ్ళ యొక్క సలహాలు సూచన మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. క్రయ విక్రయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాహనాలు కొనుగోలు చేయడానికి మాత్రం ఈరోజు బాగానే ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఎక్కువగా ఈ రోజున మీకు పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం, నేను అనవసరమైన పనులు మీకు ఉపయోగపడవు పెద్దగా, అయినా ఆ పనుల మీద ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ చేయడానికి, ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టడానికి, ఎక్కువగా ఏకాగ్రత పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పనుల నుంచి ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే కూడా అవకాశం ఉందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు, అనే వాహనాల మీద వెళ్తున్నప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దో దో బంధువుల ఇళ్ళకి వెళ్తారు, వాళ్ళే బంధువులతో మీరు గడ గడపడానికి, మీరు మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ గడపడానికి, అలాగే ఆ ఆధ్యాత్మిక ప్రదేశాలకు కూడా వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఈ రోజున మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల పుణ్యక్షేత్రాలు కానీ లేకపోతే దూర ప్రయాణాలు కానీ ఇలాంటివన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున విద్యార్థులు విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ వేరే వ్యాపకాల మీద, వేరే విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎప్పుడు కూడా మీ మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున మీకు ఏకాగ్రత కొరవడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఏకాగ్రత కొరవడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఏకాగ్రత పెట్టడానికి మీరు ప్రయత్నం చేయాలి. దానివల్ల ఏకాగ్రత పెట్టాలంటే మీరు దృష్టి అంతా చదువు మీద పెట్టాలి కానీ ఇతర వ్యాపకాల మీద, సినిమాల మీద కానీ, టీవీల మీద కానీ, సెల్ ఫోన్ల మీద కానీ, ఇటువంటి వాటి మీద కూడా ఇటువంటి వాటి మీద పెట్టకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఈ రోజున ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో, ప్లస్ ఆదాయం విషయంలో, ఖర్చుల విషయంలో, అలాగే ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున బంధు విద్వేషం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే బంధువులతో మా మాట మాట రావటం కానీ, మనస్పర్ధలు రావటం కానీ, అభిప్రాయ భేదాలు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బంధువులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, ఓర్పుతో మాట్లాడండి, సహనంతో మాట్లాడండి, సంయమనం పాటించండి. ఒకవేళ వాళ్ళు ఏదో మాట ఏదైనా ఒక మా రెండు మాటలు విసిరేసినా మీరు మౌనంగా నవ్వుతూ ఉండిపోండి, అక్కడితో ఆ సమస్య వదిలిపోతుంది. వాళ్ళు ఏదో అన్నారని మీరు కూడా ఒక రెండు మాటలు అంటే ఖచ్చితంగా అక్కడ కొత్త సమస్యలు వస్తాయి. మిమ్మల్ని వాళ్ళు ద్వేషిస్తారు, మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, మీ మీద నిందలు వేస్తారు. ఇవన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున బంధువులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక రకమైన మానసికమైన ఆందోళన కూడా మీలో ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే అది భవిష్యత్తు గురించి కానీ, లేదా మీ పిల్లల గురించి కానీ, మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళ గురించి కానీ, వాళ్ళ యొక్క విద్య గురించి కానీ, ఇలాగా ఏదో విషయం మీద మీరు ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికమైన బాధ ఎక్కువగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు కంపేర్ చేసుకుంటే ఇతరుల కన్నా మీరు ఎక్కువ పని చేస్తూ ఉంటారు, ఇతరుల కన్నా మీరు తక్కువ సంపాదిస్తూ ఉంటారు. అందువల్ల మీకన్నా తక్కువ అర్హతలు ఉన్న వాళ్ళు, తక్కువ సామర్థ్యం ఉన్న వాళ్ళు వాళ్ళు మీకన్నా ముందుకు దూసుకు వెళ్ళిపోతుంటే మీరు నిస్సహాయతో చాలా మీ యొక్క దురదృష్టాన్ని మిమ్మల్ని మీరే తిట్టుకుంటూ మీ ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు మీరు ఈ కుంభరాశి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే కష్టాలనేవి ప్రతి మనిషికి వస్తాయి. అందులో ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శనిలో ఖచ్చితంగా శని భగవానుడు మీకు ఖచ్చితంగా ఎంతో కొంత, ఎంత రాశ్యాధిపతి అయినప్పటికీ కూడా మీకు ఎంతో కొంత మీకు ఆయన టెన్షన్ పెడతాడు. టెన్షన్ పెట్టకుండా మీకు ఏ ఏమి ఇవ్వడు, డబ్బు ఇవ్వడు, కీర్తి ఇవ్వడు, ప్రతిష్ట ఇవ్వడు. అందువల్ల ఆయన పెడతాడు. ఇది టెస్టింగ్ టైంగా మీరు గమనించాలి కుంభరాశి వాళ్ళంతా. దీన్ని మీరు టెస్టింగ్ టైంగా భావించి మీరు ముందుకు వెళ్ళి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి తప్పించి నాకు ఆ బాధలు వచ్చేసినాయి, జీవితంలో ఈ ప్రపంచంలో ఉన్న ఆ బాధలన్నీ ఎవరికి బాధలు, నా ఒక్కడికే బాధలు, నాకు ఒక్కడికే సమస్యలు ఉన్నాయి, ఇక ఈ జీవితానికి అర్థం లేదు, ఈ జీవితానికి విలువే లేదు అని అపనమ్మకంతో ఆత్మ న్యూనతతో మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. కష్టాలన్నీ అందరికీ ఉంటాయి. ఏలినాటి శని అందరికీ వస్తుంది, ద్వాదశ రాశుల వాళ్ళందరికీ వస్తుంది. కష్టాలనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవడి స్థాయిలో వాడికి ఉంటుంది, ఎవడి స్థాయిలో వాడికి కష్టాలు ఉంటాయి. అందువల్ల మనం పక్కాడిని చూసి వాడేదో బాగా వాడేదో ఆనందించేస్తున్నాడు, వాడు చాలా హ్యాపీగా ఉన్నాడని ఎట్టి పరిస్థితుల్లో కూడా కంపేర్ చేసుకోకండి. నిత్యము కూడా దైవనామస్మరణం చేయండి, నిత్యము కూడా శని జపం చేయండి, నిత్యము కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దుర్గా సప్తశతిని మీరు నిత్యము కూడా ఆరా పఠించండి. అలాగే దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని కూడా మీరు పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు డబ్బుల విషయాల్లో డబ్బులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అందులో ఈ ధనుర్మాస కాలంలో మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ఇంకా బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. దానివల్ల అమోఘమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.